ఒక ఆయన రీసెంట్గా అయితే ఒక కామెంట్ పెట్టాడు. ఏం కామెంట్ పెట్టాడు అంటే, సార్ మాకు చాలా అయితే డిసీజెస్ వస్తున్నాయి, కోడి పిల్లల విషయంలో అయితే చాలా ఇబ్బందిగా ఉంది, ఏం పెడితే బాగుంటుందని చాలామంది చెప్తారు. మీరు కోళ్ళు తెచ్చిన వెంటనే ఏం చేస్తారంటే ఒక లైట్ తెచ్చుకోండి. ఒక లైట్ అంటే మనము పాతకాలంలో పడితే 100 వాట్స్ లైట్ ఉంటుంది కదా, అది తెచ్చుకోండి. అది తెచ్చేసుకొని ఇలాంటి తయారు చేసుకోండి. లేదంటే నీ కాడ చెక్కలు ఉంటే చెక్కలతో అయినా కానీ సరే, గంపలు ఉంటే గంపలతో అయినా సరే, లేదు ట్రబ్బులు ఉంటే ట్రబ్బులతో అయినా సరే, ఏదైనా సరే కొంచెం పెద్దవి తీసుకొని దాంట్లో ఒక లైట్ పెట్టేసుకొని కోడి పిల్లలు వెచ్చగా ఉండేటట్లు ఏర్పాటు చేసుకోండి. ఏర్పాటు చేసుకున్న తర్వాత మీరు దానికి ఫస్ట్ బెల్లం నీళ్ళు ఇచ్చేసి తర్వాత వచ్చేసి మీరు ఫీడ్ పెట్టేసుకోండి. అన్ని దానికన్నా బెస్ట్ ఆప్షన్ అంటే టాటర్ ఫీడ్ వేసుకున్నా మంచిదే. లేదంటే లేదు సార్ మాకు అంత పెట్టుబడి లేదంటే మొక్కలు, రాగులు, జొన్నలు, సద్దలు, నూకలు ఇవన్నీ కలిపి ఏర్పాటు చేసుకొని దాన్న చల్లుకోండి. ఇలా చేసినా కానీ మీ కోళ్ళు అనేది బాగుంటాయి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే కామెంట్లు అయితే రాయండి. తప్పకుండా మీ క్వశ్చన్కి అయితే సమాధానం చెప్తాను.